Praise the lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రతి కుటుంబమును ఆశీర్వదించి దీవించబడాలని నూతనమైన వాగ్దానంతో కలువరి ప్రేమ ప్రతిదినము సజీవులుగా మనం జీవిస్తున్నామంటే అనేకమైన ఆపదలలో, కష్టాలలో మనము తండ్రి మహిమను పరుచుకుంటూ ఆయన నామములో ఉదయాన్నే ఆయన వాగ్దానము చూసుకుంటూ సంతోషపడుతున్న మన కుటుంబములు, మనము ఇంకా అనేకమైన కుటుంబములు, లోకములో ఉన్న ప్రతి బిడ్డలకు ఆయన నామమును తెలియపరుస్తూ మనము కూడా నీతిమంతులుగా, యథార్థవంతులుగా ఆయన నామములో బ్రతుకుచున్నామంటే ఆయనకే మహిమ, ఘనత, ప్రభావము కలగాలని మరి ప్రతి కుటుంబం ఆశపడుతున్నారు. ఆశపడుతున్న ప్రతి బిడ్డను దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక. మీ పిల్లల్ని మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక. మీరు వెళుచున్న ప్రతి జోగలో ప్రభు యొక్క కృప, ప్రభు యొక్క నీతి, ఆయన మహిమ మీకు ఇప్పుడు ఎల్లప్పుడూ తోడుగుండునుగాక. ఈరోజు మనలందరినీ ప్రేమించి మనకిచ్చుచున్న వాగ్దానము కీర్తన గ్రంథము 119వ అధ్యాయము 37వ వచనం. దేవునికి స్తోత్రం. దినము వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయుము. ప్రభు అంటున్నాడు, రోజు ఏం చెప్తున్నాడు? వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము. ఈరోజు ఎవరైతే ప్రభునామములో జీవిస్తున్నట్టు బిడ్డలను వ్యర్థంగా సాతాను తట్టు తిరగకుండా, కన్నులు తిప్పకుండా, వాటిని చూడకుండా నన్ను, నా కన్నులను నీ వైపు మాత్రమే చూచేవారిగా సహాయం చేయమని అందరము కోరుకుందాం. ఎందుకంటే లోకములో ప్రతి ఒక్కటి కూడా కనుల ద్వారా పాపములో దింపటానికి, లోయలలో గడంధకారమైన చీకటలలో మనిషిని ప్రవేశించటానికే మన కనుల ద్వారానే మన దేహమంతా ఏమవుతుంది? పాపములో చీకటిలో మృంచివేయబడుచున్నది. కాబట్టి దేవుడు మనకు ముందే హెచ్చరికలు చూపిస్తున్నాడు. వ్యర్థమైన వాటిని మనము ఈ లోకములో చూడకుండా నా కనులు త్రిప్పివేయము. మరి ఆ విధంగా పాపములు ఒప్పుకొని పరిశుద్ధాత్మ బాప్తిసం పొందుకొని దేవుని వైపు కనులు త్రిప్పాలి. అప్పుడే దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన నామములో ఉంచుకుంటాడు. ఆయన చిత్తములో మనమందరము ఘనమైన బిడ్డలుగా ఉండటానికి దేవుడు సాయం చేస్తాడు. కాబట్టి ఈ యొక్క లోకమనగా సమభూమిలో నా పాదము నిలిపి ఉన్నాను, సమాజములో యెహోవాను స్తుతించెదను. సమభూమిలో నా పాదము నిలుపుకొని ఉన్నాను తండ్రి, నేను సమాజములో దేవుని నామమునే స్తుతించుదునని ప్రతి హృదయములో ఆ విధమైన ఆలోచన కలిగిన వారు, వారు దేవుని స్తుతిస్తారు, వారు దేవుని ఘనపరుచుకుంటారు. నీ కృప నా కన్నుల వెదుట ఉంచుకొని ఉన్నాను, నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. నీ కృప నా కన్నుల వెదుట ఉంచుకొని ఉన్నాను, నీ సత్యమును అనుసరించి నడుచుకుంటున్నాను. దేవుని కృప ఎక్కడుండాలా? మన కన్నులు వెదటనే కనిపించుకుంటూ కలలుగంటూ ఉండాల. ఈ కనులగలే కళ్ళలో దర్శనము చూసే కన్ను మరి దేవుని మహిమ చూసుకోవాలని ఆశపడిన ప్రతి బిడ్డ దేవుని దర్శనంలో చూడాలని ఏ బిడ్డకైతే ఆలోచన కలిగి ఉన్నదో ఆ కన్నుల వెదటే దేవుని కృప ఖచ్చితంగా ఉంటుంది. మరి ఆ కృప లేకుండా వారు దేవుని చూడకున్నట్లయితే, అటు ఇటు చూచేవారు ఉన్నట్లయితే, ప్రభు చెప్పినాడు కదా, నీ కన్నులు దేవుని తట్టు చక్కగా ఆకాశము తట్టు కన్నులు వెత్తి చూడమని చెప్పిన యేసయ్య ఈరోజు మరి ఎడమకైనా కుడికైనా తిరిగి చూడకమని చెప్పినాడు. లోతు భార్యకి చెప్పలేదా, వెనక్కి తిరిగి చూడకు అంటే వెనక్కి తిరిగి చూసినారు. అందుకే ప్రభు అంటున్నాడు ఈరోజు మరి దావీదు కూడా అంటున్నాడు ఇక్కడ, ఏమంటున్నాడు? నన్ను నా కన్నులు తిప్పకుండా, ఎక్కడ తిప్పకుండా అండి, నా కన్నులు వెనక్కి తిప్పకుండా నీ తట్టు చూచేవాడిగా చేయమన్నట్టుగా వాక్యములో తెలియపరుస్తున్నారు. అయితే ప్రియమైన సహోదరులారా, అంతేకాదు కానీ ఆయన చెప్పినట్టుగానే నేను యథార్థమంతుడనైనా నడుచుకొనుచున్నాను, నన్ను విమోచించము, నన్ను కరుణించము. యథార్థమంతుడనై నేను నడుచుకొనుచున్నాను, అయా నన్ను విమోచించు ప్రభువా, నన్ను కరుణించుము ప్రభువా అని ప్రభును అడిగే బిడ్డలుగా ఉండాలి. అంతేకాని లోకములో మనము ఇష్ట ప్రకారము జీవించి నన్ను విమోచించుము, నన్ను కరుణించుము, నన్ను దీవించుము, నా ఆశలు నిరాశలైనని ఏడుస్తూ అటు ఇటు చూస్తూ మాట్లాడితే దేవుడు ఎక్కడిస్తాడు? నీ కన్నులు ఆయన తట్టు చూసి నీ కన్నులలో కన్నీరు కలిసి కనికరంగా దేవునితో నీ కన్నులతో కన్నీరు కారుస్తూ హృదయము నుంచి మాట్లాడే ప్రతి మాట ఆయన ఇంటాడు, నీకు సమాధానం ఇస్తాడు, నీకు ఉత్తరం ఇస్తాడు, నీ కుటుంబంలో ఏది కొరతనదో సమృద్ధిగా ఇచ్చే దేవుడు. కనికరం గల దేవునితో కన్నీరు కార్చి అడుగుము, నా కన్నులు త్రిప్పనీకు తండ్రి అటు ఇటు అని అడుగుము. త్రిప్పుట వలన ఏమవుతుందంటే శోధనలో పడిపోతావు, గడంధకార నరకంలో పడిపోతావు. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపా జీవగల తండ్రి, అయ్యా నీ ఎదుట నేను సత్యముగా ఉంటున్నానని, ఏనైనా నా ఎదుట నీ కృప, నా కన్నులు నిన్ను చూచేవారిగా సహాయం చేయమని, నీతిమంతుడు ఉండటానికి సహాయం దయచేయమని, ప్రవర్తనలోని ఎక్కడ కూడా పొరపాటు లేకుండా సత్యమును గుర్తించి ఉదయాన ఏకోజామున లేచి నా కన్నులు నిన్ను చూసి సహాయం దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.